జనసేన పార్టీ కోసం ముప్పై లక్షలు విరాళంగా ఇచ్చిందట జాన్వీ కపూర్. జాన్వీ కపూర్ తెలుగు సినిమాల్లో ఇప్పుడు టాప్ రేంజ్లో దూసుకెళ్తోంది. ఎటు చూసినా జాన్వీ కపూరే. ఎందుకంటే దేవరా సినిమాలో ఎన్టీఆర్తో కలిసి జోడీగా నటిస్తోంది. దేవరా సినిమా పాన్ ఇండియాగా రాబోతోంది. అందులోనూ ఎన్టీఆర్ సినిమా ఆయనకి మాస్ ఫాలోయింగ్ అయితే పిచ్చ పిచ్చగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో సో జాన్వీ కపూర్ తాజాగా రాబోతున్న విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో సంచలనంగా మారుతోంది. అలాగే జాన్వీ కపూర్ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన కూటమికి మరి ఇప్పుడు ముందడుగు వేస్తుందట. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నటువంటి ఆమె తెలుగు సినిమాల పట్ల ఇప్పుడు కాస్త కాన్సన్ట్రేట్ చేస్తున్న నేపథ్యంలో అందరి స్టార్ హీరోలతో కలిసి సినిమా చేయాలనుకుంటున్నటువంటి సంగతి తెలుస్తోంది. అయితే తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతో రాబోతున్న నేపథ్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఎలక్షన్స్ కోసమని ముప్పై లక్షలు విరాళంగా ప్రకటించారట. ఒకటి రెండు కాదు, ముప్పై లక్షలు విరాళంగా ఇచ్చారంటే జనసేన పార్టీ ప్రచారం కోసమని, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలవాలని చెప్తోంది. చిరంజీవి గారి కుటుంబంతో మరి బోనీ కపూర్ కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి మంచి బాండింగ్ ఉంది. బోనీ కపూర్ చిరంజీవి మంచి ఫ్రెండ్స్ కూడా. ఈ నేపథ్యంలో తాజాగా జాన్వీ కపూర్ చరణ్తో కూడా మంచి బాండింగ్ని పెట్టుకుంది. కాబట్టే ఇప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఆమె ఇంత భారీ రేంజ్లో అయితే మన విరాళం ఇవ్వడం అనేది కూడా దానికి కారణంగానే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారితో ఉన్నటువంటి ఆ తెలుగుదేశం జనసేన కలిసి విజయం సాధించాలంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ స్టేజ్కి వెళ్ళాలని, మరి వ్యక్తిగతంగా తను ఎలాంటి హెల్ప్ చేయలేకపోయినా ఇలా విరాళం ఇచ్చి జనసేన పార్టీకి సపోర్ట్ చేశారట బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్.